Prathinidhi 2 movie review, Krishnamma movie review రెండింటిని మనం ఈరోజు రివ్యూ చేసుకుందాం. ఏ మూవీ బాగుంది, ఏ మూవీ బాగలేదు అనేది మన రివ్యూలో చూడండి గైస్. ముందుగా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం కరెక్ట్గా చెప్తాను ఏ సినిమా బాగుంది, ఏ సినిమా బాగాలేదు అన్న విషయం. ఇక prathinidhi 2 movie review. ప్రతినిధి మూవీలో నారా రోహిత్ యాక్టింగ్ ఇరగదీసేశారని చెప్పొచ్చు. నారా రోహిత్ గారి యాక్టింగ్ చాలా సింపుల్గా, చాలా న్యాచురల్గా, సూపర్గా ఉంటుంది. ఆయన ఏ మూవీ చూసినా కూడా ఇందులో కూడా అదే యాక్టింగ్ కొనసాగించారు. యాక్టింగ్లో పేరు పెట్టడానికి ఏమీ లేదు నారా రోహిత్ గారికి. ఇక కథ పాయింట్కి వస్తే ఒక విషయం కొంచెం చెప్తాను చూడండి. నారా రోహిత్ జర్నలిస్ట్, ఎవరికి భయపడకుండా ఎవరినైనా ఎదిరించే ఒక జర్నలిజంగా ఎదిరిస్తూ ఉంటాడు. అదే ఆయన క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయారు నారా రోహిత్ గారు. ఇలా సాగుతున్న కథలో సీఎం పార్టీ ఆఫీస్లో సీఎం బాంబు పెడతారు. ఆ బాంబు బ్లాస్టింగ్లో సీఎం చనిపోతారు. తీరా చూస్తే మళ్ళీ సీఎం బ్రతికు వస్తాడు. నారా రోహిత్ జర్నలిజంగా దాన్ని ఎలా కనిపెట్టాడు, ఏంటి కథ ఎలా అన్నది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. సినిమా మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా సినిమాలో మనం చూడొచ్చు. కనెక్ట్ అయితే మాత్రం సినిమా సూపర్గా ఉంటుంది. చూడండి గైస్. ఇప్పుడున్న రాజకీయాల అనుగుణంగా కాస్త సాగినట్టే ఉంటుంది సినిమా. చూడండి. ఈ వీకెండ్లో ఎంజాయ్ చేసే సినిమా ఖచ్చితంగా ప్రతినిధి 2 అవుతుంది. కొంచెం రాజకీయ పరంగా అవగాహన ఉన్న వారికి ఈ మూవీ బెస్ట్ చాయిస్. ఈ వీకెండ్లో మూవీ చూడాలనుకునేవారు బెస్ట్ చాయిస్, వెళ్ళొచ్చు రాజకీయ పరంగా. ఇక సత్యదేవ్ గారు నటించిన మూవీ కృష్ణమ్మ. సత్యదేవ్ ట్రైలర్ రోజే మనం రివ్యూ చేశాను. సత్యదేవ్ బెస్ట్ యాక్టర్స్లో ఒక 10-20 మందిలో సెలెక్ట్ చేయాలని సత్యదేవ్ బెస్ట్ యాక్టర్స్లో ఒకరిగా ఉండే అవకాశం మెండుగా ఉందని ఆ రోజే చెప్పాను. ఈ యాక్టింగ్ చూస్తే ఖచ్చితంగా యాక్టింగ్లో మాత్రం సత్యదేవ్ గారిని పేరు వేలెత్తి చూడడానికి లేదు అన్నట్టుగా యాక్టింగ్ చేశారు ఈ మూవీలో కూడా. ఆయన పాత సినిమాలు చూస్తే వావ్ అనిపించింది నాకే. 2-3 సినిమాలు ఏం యాక్టింగ్ చేశారు సత్యదేవ్ గారు అనిపించింది. కానీ ఆయన కరెక్ట్గా వాడుకోలేదు టాలీవుడ్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. సత్యదేవ్ గారి యాక్టింగ్ మాత్రం పీక్స్. ఆయన మూవీ బ్లఫ్ మాస్టర్ అనే మూవీ ఒకటి ఉంది. ఏం యాక్టింగ్ అంటే ఇరగదీసేశారు ఆ మూవీలో, చూశాను నేను, సూపర్గా ఉంది. ఇక krishnamma movie review విషయానికి వస్తే మూవీలో స్నేహితులతో కలిసి తిరిగే క్యారెక్టర్లు నటించారు. చిల్లర కేసుల్లో లోపలికి వెళ్ళడం, పోలీస్ స్టేషన్లో వెళ్ళడం, రావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఒక కేసులో అలాగే ఇది అలాంటి కేసు అనుకుని అందరూ లోపలికి వెళ్తారు. కానీ ఆ కేసులో ట్విస్టులే ట్విస్టులు ఉంటాయి. అక్కడి నుంచి సత్యదేవ్ గారి యాక్టింగ్ పీక్స్లో ఉంటుంది. ఫైట్స్ బాగున్నాయి. అక్కడక్కడ చిన్న ల్యాక్స్ సన్నివేశాలు ఉన్నాయి, కానీ మామూలు ఏ సినిమాకైనా ఉంటాయి. సత్యదేవ్ గారి కోసం అయితే ఖచ్చితంగా ఒకసారి చూసేయచ్చు మూవీని.
గ్యారంటీగా ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఈ వీకెండ్లో చూడటానికి ఎంటర్టైన్మెంట్ మూవీ చూడటానికి సూపర్గా ఉంటుంది. మీ చాయిస్. ఇక prathinidhi 2 నా రేటింగ్ విషయానికి వస్తే 3.5 out of 5. ఇక కృష్ణమ్మ మూవీ విషయానికి వస్తే 3.5 out of 5. Okay guys, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్. మన ఛానల్లో అన్ని వీడియోస్ వస్తాయి, రివ్యూస్ అన్నీ ఉంటాయి. సబ్స్క్రైబ్. జై జవాన్, జై కిసాన్, జై హింద్.